Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, ఇక్కడ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కోసమని ఇక్కడ మేము గోవా అయితే వెళ్తున్నాము. అందుకని లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం అనమాట. ప్రతి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మేము వైజాగ్ అయితే వెళ్ళే వాళ్ళము. దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా కంటిన్యూగా వైజాగ్ వెళ్ళాము. ప్రతిసారి వైజాగ్ ఎందుకని చెప్పేసి ఈసారి అయితే గోవా అయితే బుక్ చేశాడనమాట. గోవాకు ఫ్లైట్ టికెట్స్. ఇక్కడ ఫ్లైట్ వచ్చేసి సెవెన్ థర్టీకి అలా ఉంది. అందుకోసం అయితే ఒక టూ అవర్స్ ముందు ఉండాలి కాబట్టి ఫైవ్కి అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరాము. ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి వచ్చామన్నమాట. ఈ ఫ్లైట్కి అయితే రెండు ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. రెండు ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. ఇంకా మేమైతే వన్ మంత్ బ్యాక్ అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా మాతో పాటు చాలామంది కూడా వస్తున్నారు. కానీ ఇప్పుడు టికెట్స్ రేట్ అయితే చాలా ఎక్కువగా పెరిగిందనమాట. అందుకోసం అయితే వాళ్ళందరికీ బస్కి అయితే బుక్ చేశారు. అంతకు ముందు రోజు నైట్ మధ్యాహ్నం త్రీకి అయితే వీళ్ళు బస్సు అయితే ఎక్కి వెళ్ళారు. మేము నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫ్లైట్కి వెళ్తున్నాము. ఒక వన్ అవర్లో అక్కడ ఉంటాం కదా, వాళ్ళు కూడా సేమ్ నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ వరకు అక్కడ వచ్చేస్తారు. ఇద్దరం ఒకే టైం అయితే కలుసుకోవచ్చు అక్కడ. అందుకోసం అయితే ఇక్కడ టికెట్స్ అయితే ఆ విధంగా బుక్ చేశారు. బస్సులో వచ్చేసి మా అన్న ఫ్యామిలీ, అలాగే తమ్ముడు ఫ్యామిలీ, అలాగే మా తమ్ముడు వాళ్ళ చిన్న అత్తమ్మ వాళ్ళు, రెండు ఫ్యామిలీస్ మొత్తం కలిసి ఆరు ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక టూ అవర్స్ ముందు అయితే ఎయిర్పోర్ట్కి వచ్చాము. వచ్చి అంతా అయితే ఒకసారి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అంత బోర్డింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ఫ్లైట్ కోసమని. ఇది థర్టీ ఫస్ట్ రోజు మార్నింగ్ అనమాట. ఇది వన్ అవర్లో అక్కడికైతే వెళ్తాము. ఎవ్రీ ఇయర్ అయితే మేము వైజాగ్ వెళ్ళే వాళ్ళము. అక్కడైతే చాలా సేఫ్టీగా ఉండేదన్నమాట. రోడ్స్ అన్నీ బ్లాక్ చేసేస్తారు. ఎక్కడ బైక్స్ కానీ కార్స్ కానీ ఏమీ రోడ్ పై వెళ్ళకుండా, బీచ్ రోడ్ పైన. ఇక్కడ గోవాలో ఎలా ఉంటుందో చూడాలి. ఇక్కడ ఫ్లైట్ అయితే ఎక్కేసాము. లాస్ట్లో వచ్చిందనమాట ఈసారి సీట్స్ వచ్చేసి. ఈ ఫ్లైట్ ఎక్కేటప్పుడు అయితే చాలా టెన్షన్గా వెళ్ళామన్నమాట. అప్పటికే ఒక ఫైవ్ టైమ్స్ వరకు వెళ్ళాము ఫ్లైట్లో. కానీ ఈసారి చాలా భయం వేసింది. ఎందుకంటే అంతకు ముందు రోజే మనకు నా సౌత్ కొరియాలో ఒక పెద్ద యాక్సిడెంట్ అయితే అయ్యింది కదా, ఫ్లైట్ యాక్సిడెంట్. అది చూసాం కాబట్టి అప్పుడైతే చాలా భయపడ్డాము. రన్వే పైన దిగే వరకు కూడా భయంతోనే ఉందన్నమాట. ఇప్పుడు ఫ్లైట్లో అయితే కూర్చున్నాము. కానీ దిగే వరకు నాకు అందరూ ఏం అందరూ ఏం టెన్షన్ పడట్లేదు, కానీ నాకైతే చాలా టెన్షన్గా ఉందన్నమాట. అది కూడా మార్నింగ్ మార్నింగ్ ఫ్లైట్ అనేది టైమింగ్ ఉంది కాబట్టి ఇంకా చాలా భయం వేసింది అనమాట. ఎందుకంటే మంచుతో మొత్తం కప్పేసి ఉంటుంది కదా, ఆ టైంలో ఫ్లైట్కి కనిపిస్తుందో లేదో అనేసి అలా టెన్షన్ ఉంది. మొత్తానికైతే ఫ్లైట్ అయితే ఎక్కేసాము. ఒక గోవా వెళ్ళే వరకు ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. కరెక్ట్గా టైమింగ్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్లో మనకు గోవాలో అయితే ఉంటుంది flight. One eighty one eighty two hundred వరకు ఉన్నారనమాట. త్రీ సీట్స్ అయితే ఒక దగ్గర వచ్చాయి. ఒక వన్ సీట్ అయితే మాకు సైడ్లో వచ్చిందనమాట. మా పెద్ద బాబు అక్కడ కూర్చున్నాడు. ఇంకొక ఫ్యామిలీ వచ్చేసి మా వెనుక సీట్లో ఉందన్నమాట.
ఫైనల్గా అయితే గోవా అయితే సేఫ్గా వచ్చేసాము. ఇక్కడ కిందికి అయితే దిగుతున్నాము. ఇదే ఫ్లైట్ అనమాట మేము వచ్చింది. అక్కడ వీడియోస్ అయితే తీయనీయట్లేదు, అందుకని కొంచెం దూరం వెళ్ళి వీడియో అయితే తీస్తున్నాము. ఇక్కడ అక్కడ నుంచి ఎయిర్పోర్ట్లోకి బస్సులో అయితే ఎక్కాము. కొంచెం దూరంగా ఫ్లైట్ అయితే వస్తే డ్రాప్ చేస్తే మనకు బస్ అనేది వచ్చి తీసుకెళ్తుంది. ఇదే ఫ్లైట్లో అనమాట మేము వచ్చింది. బయట నుంచి చూస్తే చాలా చిన్నగా ఉంటుంది, కానీ లోపల అయితే చాలా పెద్దగా ఉంటుంది. బస్సులో నుంచి ఎయిర్పోర్ట్లోకి వచ్చి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ ఎయిర్పోర్ట్ బయట అనమాట. ఇది కొత్త ఎయిర్పోర్టు. మేము లాస్ట్ ఇయర్ జూలైలో వెళ్ళాము, ఒక eight months seven months back. అప్పుడు ఈ ఎయిర్పోర్ట్ లేదనమాట, పాత ఎయిర్పోర్ట్ ఉండేది గోవాలో. ఇప్పుడు కొత్త ఎయిర్పోర్ట్ అనమాట ఇది. ఇక్కడ మేము క్యాబ్ కోసం అయితే లోపలనే బుక్ చేసుకోవాలంటే అక్కడ తెలియక ఇక్కడ వచ్చి బుక్ చేసాము. చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉందన్నమాట గోవాలో, ప్రతి ఒక్కటి ఎక్కువ కాస్ట్. ఇక్కడ మేము ఉండే హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ హోటల్లో అయితే ఫైనల్గా దిగామన్నమాట. అందరు అన్ని ఫ్యామిలీస్ అయితే వచ్చేసాయి. అంత స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అంతకుముందేమో బీచ్ వ్యూకి అయితే ఉండేది ఒక హోటల్. అది ఒక నైట్కే ఒక డేకి ట్వెల్వ్ థౌజండ్ అనమాట. ఒక ఫ్యామిలీ అయితే ఏం కాదు, కానీ ఇప్పుడు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ రూమ్స్ అయితే అన్ని ఎక్కువ రూమ్స్ అయితే లేవు. ఇక్కడ సిక్స్ ఫ్యామిలీస్కి సిక్స్ రూమ్స్ అయితే కావాల్సి ఉండేది. అందుకోసం అయితే ఇక్కడ ఒక రిసార్ట్లో అయితే ఉన్నామన్నమాట. సిక్స్ రూమ్స్ అయితే తీసుకొని ఒక్క రూమ్కి వచ్చేసి ఒక్క డేకి త్రీ థౌజండ్ రూపీస్ ఇక్కడ. అదే అక్కడ బీచ్ వ్యూలో అయితే పన్నెండు వేలు అనమాట ఒక్క రోజుకు ఒక్క ఫ్యామిలీ. అందులో మళ్ళీ ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి, ఎక్కువ ఉండడానికి వీల్లేదు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ లోపలికి అయితే వెళ్ళి సిక్స్ రూమ్స్ అయితే బుక్ చేస్తున్నారు. ఈ మాత్రం రూమ్స్ అయినా దొరికాయి, కానీ అస్సలు దొరకలేదన్నమాట. ఇప్పుడు సీజనల్ కాబట్టి అసలు రూమ్సే దొరకవు. ఇవి మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు కాబట్టి ఇక్కడ వీళ్ళైతే రూమ్స్ ఇస్తున్నారు. ఇది ఆఫీస్ అనమాట. లోపల ఇక్కడే రూమ్స్ అనేది బుక్ చేసేది. ఫైనల్గా అయితే రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇదే రూమ్ అనమాట మేమున్నది. ఈ ఆపోజిట్ రూమ్లో ఒకరు ఉంటారు. ఇక్కడ సైడ్స్కి ఇంకా రెండు రూమ్స్ ఉన్నాయన్నమాట. ఈ రూమ్లో ఒక ఫ్యామిలీ అనమాట. వన్ డేకి త్రీ థౌజండ్ అయితే కాస్ట్ ఉంది. ఇక్కడ బయట నుంచి స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. మా పిల్లలకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మెయిన్గా ఈ స్విమ్మింగ్ పూల్ ఉన్నందుకు వాళ్ళకి బాగా నచ్చింది అనమాట. ఆ స్విమ్మింగ్ పూల్ అవుట్ అటు సైడ్లో ఇంకా మూడు రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ మేమున్న దానిలో మూడు రూమ్స్ అనమాట. మొత్తము ఆరు ఫ్యామిలీస్కి ఆరు రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది థర్టీ ఫస్ట్ రోజు మధ్యాహ్నం వరకు అనమాట. ఇప్పటి వరకు వ్లాగ్ అయితే. ఇక్కడ నుంచి మేము టిఫిన్ ఇంకా ఏం చేయలేదు, అందుకోసం అయితే టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము. ఇంకా మా అన్న వాళ్ళు తమ్ముడు వాళ్ళు ఇంకా రాలేదన్నమాట. ఇక్కడ తినేటప్పుడే వాళ్ళు ఫోన్ చేశారు అడ్రస్ చెప్పమని. అందుకని మా హస్బెండ్ వెళ్ళి వాళ్ళను రూమ్ దగ్గర డ్రాప్ చేసేసి మళ్ళీ ఇక్కడ టిఫిన్ దగ్గరకు అయితే వచ్చాము. చాలా అంటే చాలా కాస్ట్లీ అనమాట. ఒక్క మసాలా దోశ వచ్చేసి వన్ ఏ వన్ ఎయిటీ రూపీస్ అనమాట. మామూలుగా లస్సీ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్, ఒక్క టీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉందన్నమాట. ఎంత కాస్ట్ అయితే ఉంది. మనం నార్మల్గా అయితే బయట మన హైదరాబాద్లో అయితే థర్టీ రూపీస్ అనమాట టిఫిన్ వచ్చేసి బయట. అక్కడ బయట అయినా సరే ఒక టిఫిన్ వన్ ఎయిటీ రూపీస్ అనమాట. ఇంకా చూడండి, మా అన్న వాళ్ళు కూడా వచ్చేసారనమాట మేము టిఫిన్ చేసే వరకే. ఈ రూమ్ అయితే వీళ్ళది, అన్న వాళ్ళది, దాని పైన మాది ఉందన్నమాట. అందరూ వచ్చేసారనమాట. ఇక్కడ చూడండి, పిల్లలందరూ కలిసి ఫోటో అయితే దిగుతున్నారు. అందరూ వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయటికి అయితే వెళ్ళాలి. ఒక్క ఫ్యామిలీ అయితే తొందర తొందరగా ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్ళొచ్చు టైంకి. కానీ ఇంతమంది ఉన్నప్పుడు, అన్ని ఫ్యామిలీస్ కలిసి ఉన్నప్పుడు ఒకరు తొందరగా వస్తే ఒకరు లేట్గా వస్తారనమాట. అలాగే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ కూడా అందరూ వచ్చి రెడీ అయి ఉన్నాము. ఒక్కరు రాకపోయినా సరే వాళ్ళ కోసం వెయిట్ చేయాలి కదా, అందుకోసమని వెయిట్ చేస్తున్నాము. ఈలోపు ఈ రిసార్ట్లో నైట్కి డీజే కానీ సాంగ్స్ కానీ ఏం పెట్టట్లేదంట. అందుకోసం అయితే అక్కడ హోటల్ ఓనర్తో మాట్లాడుతున్నాడు, నైట్కి కొంచెం డీజే లాంటివి పెట్ట పెట్టించమని చెప్పి, ఏమైనా డబ్బులు కావాలనుకుంటే దానికి ఎక్స్ట్రా పే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ. ఇంకా అందరూ అయితే వచ్చేసారు. ఇక్కడ బయటికి అయితే వెళ్తున్నాం అనమాట, నడుచుకుంటూనే వెళ్తాము. నైట్ కోసం డిన్నర్ చేసేసి అక్కడక్కడ తిరిగి చూసుకొని షాపింగ్ చేసుకొని ట్వెల్వ్ వరకు అయితే మెలకువతో ఉండాలి కదా. ఇక్కడ అన్నీ ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు నడిచి వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆ మధ్యలో అయితే ఏమి కార్లు కూడా ఆపట్లేదు. అక్కడ బయటకంతా వెళ్ళేసి మళ్ళీ లంచ్ డిన్నర్ చేసేసుకొని మళ్ళీ హోటల్కి అయితే వచ్చాము. చూడండి ఎంత లైటింగ్తో అయితే ఎంత రెడీ చేసిందనమాట. కానీ డీజే అయితే పెట్టలేదు వాళ్ళు. మా పక్క రిసార్ట్ వాళ్ళు అయితే నైట్ అంతా ఫుల్గా డీజే పెట్టి సాంగ్స్ పెట్టి ఎంజాయ్ చేస్తున్నారనమాట. వీళ్ళు రూమ్లోకి అయితే వెళ్ళేసి మర్చిపోయి అలాగే పడుకుని పోయారు. మార్నింగ్ ట్వెల్వ్ ఫార్టీకి లేచారనమాట ఉదయము. Night December thirty first night cake cut చేద్దాం అనుకున్నారు, అందరు వెళ్ళి అలాగే పడుకున్నారనమాట. చూసారు కదా, వెళ్ళిందే డిసెంబర్ నైట్ థర్టీ ఫస్ట్ కోసం వెళ్ళారు. కానీ అందరూ మర్చిపోయి అందరూ పడుకొని ఎవరు లేవలేదన్నమాట. చూడండి, పక్క రిసార్ట్లో మేము ట్వెల్వ్ ఫార్టీకి అయితే లేచాను కదా, ఆ టైంలో పక్క రిసార్ట్లో అంతా సౌండ్ పెట్టేసుకొని సాంగ్స్ పెట్టేసుకొని డాన్స్లు అయితే చేస్తున్నారు. మొత్తానికి థర్టీ ఫస్ట్ అయితే ఫ్లాప్ అయిపోయింది. వెళ్ళిన పని వేరు, అందరు పడుకుండిపోయారు. చూసారు కదా, ఈ వీడియో అయితే నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you all.